మళ్లీ మొదలైన మంచు వార్. 150 మంది ఇంట్లోకి చొరబడ్డారని కంప్లైంట్. ఇంటి ముందు కూర్చొని మనోజ్ నిరసన. పోలీసులు ఫుల్ బందోబస్త్. మంచు ఫ్యామిలీలో మంటలు దావానంలా అంటుకుంటూనే ఉన్నాయి. ఫ్యామిలీలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఆ మధ్య గొడవలు, కేసులతో మంచువారి కుటుంబంలో గొడవలు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. పోలీసులు ఇచ్చిన కౌన్సెలింగులతో కాస్త బ్రేక్ పడినట్టు కనిపించినప్పటికీ తగ్గేదేలే అన్నట్టు కేసుల వ్యవహారాన్ని రూటు మార్చి సోషల్ మీడియా వేదికగా ఒకరిపై మరొకరు ఇండైరెక్టుగా విమర్శలు చేసుకోవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎవరికి వారు సైలెంట్ అయిపోవటంతో అంతా సద్దుమణిగింది అనుకున్నారు తెలుగు ప్రజలు. అయితే తాజా పరిస్థితులను చూస్తుంటే మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య వివాదం నివురుగప్పిన నిప్పులా కొనసాగుతూనే ఉన్నట్టుగా ప్రస్తుతం చోటు చేసుకుంటున్న పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతోంది. మంచు మనోజ్ మరోసారి హైదరాబాద్ నార్సింగి పోలీసులను ఆశ్రయించాడు. ఏకంగా 150 మంది తన ఇంట్లో చొరబడ్డారని, తన కార్లతో పాటు వ్యక్తిగత వస్తువులు కూడా ఎత్తుకుపోయారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అందుకు కారణం తన సోదరుడు మంచు విష్ణు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేయటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. తన కూతురు బర్త్డే వేడుకల కోసం రాజస్థాన్కు వెళ్లగా విష్ణు ఇంట్లోకి ప్రవేశించి రచ్చ చేశారని మంచు మనోజ్ పోలీసుల ముందు వాపోయారు. తమ ఇంట్లో జరుగుతున్న పరిణామాలపై తండ్రి మోహన్బాబుతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నా అందుబాటులోకి రావటం లేదన్నారు. అంతేకాదు, తాను ఇంట్లో లేనప్పుడు కారుతో పాటు కాస్ట్లీ వస్తువులను విష్ణు ఎత్తుకెళ్లారని మంచు మనోజ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. జల్పల్లిలోని ఇంట్లోకి 150 మంది వ్యక్తులు చొరబడి విలువైన వస్తువులను తీసుకెళ్లారని చెప్పుకొచ్చారు. తన ఇంట్లోని కార్లన్నీ విష్ణు ఆఫీసులో ఉన్నాయని, వాటికి సంబంధించిన ఆధారాలను పోలీసులకు అప్పగించారు. విష్ణుపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు. దీంతో మంచు ఫ్యామిలీ వార్ మళ్లీ మొదలైందని జోరుగా చర్చ నడుస్తోంది. తనను ఇంట్లోకి రానివ్వడం లేదంటూ మంచు మనోజ్ నిరసనకు దిగటంతో పాత గొడవలు మళ్లీ ఊపిరి పీల్చుకున్నాయి. మోహన్బాబు ఇంటి గేటు వద్ద కూర్చొని మనోజ్ ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధి జల్పల్లి వద్ద ఉన్న మంచు టౌన్ వద్దకు భారీగా పోలీసులు చేరుకున్నారు. మంచు టౌన్ వద్దకు ఎవరినీ అనుమతించటం లేదు. మంచు టౌన్కు దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. 100 మంది పోలీసులతో పహాడీ షరీఫ్ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. తన నివాసంలో చోరీ జరిగిందంటూ పహాడీ షరీఫ్ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. తన అన్న మంచు విష్ణు తన ఇంట్లో ఉన్న వస్తువులను ధ్వంసం చేసి కార్లను దొంగిలించారంటూ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అనంతరం కార్లను పోలీసులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఈ కారణంతో ఈరోజు మంచు మనోజ్ జల్పల్లిలోని నివాసానికి వెళ్లడానికి యత్నించాడు. అయితే గేటు ఓపెన్ చేయకపోవటంతో ఇంటి ముందే కూర్చొని మంచు మనోజ్ నిరసనకు దిగారు. ఈ క్రమంలో ఇంటి వద్ద గొడవలు జరిగే అవకాశం ఉండటంతో పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. సుమారు 100 మంది పోలీసులతో జల్పల్లి నివాసం వద్ద భద్రత కొనసాగిస్తున్నారు. జల్పల్లి నివాసం వద్దకు ఎవరినీ కూడా అనుమతించని పరిస్థితి ఉంది.
ఇక గతేడాది నుంచి మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. మోహన్ బాబు తన ముగ్గురు పిల్లలకు ఆస్తులు పంచేశారు. అయితే విద్యాసంస్థల్లో వాటాపై మనోజ్ అసంతృప్తిగా ఉండటంతో 2024 డిసెంబర్ 7 శనివారం రాత్రి డైలాగ్ కింగ్ తన ఇంట్లో మంచు మనోజ్తో భేటీ అయ్యారు. అక్కడ మాటామాటా పెరిగి గొడవ జరగటంతో మోహన్ బాబు అనుచరుడు వినయ్ మనోజ్పై దాడి చేశాడు. ఇక్కడి నుంచే మంచు ఫ్యామిలీ గొడవ స్టార్టయింది. మంచు మనోజ్ వెంటనే తన తండ్రి తనపై దాడి చేసినట్టు డయల్ 100కు ఫోన్ చేసి చెప్పాడు. విషయం తెలుసుకున్న పహాడీ షరీఫ్ పోలీసులు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లగా పోలీసులతో మోహన్ బాబు తమ కుటుంబంలో విభేదాలు ఉన్నాయని, వాటిని మేమే పరిష్కరించుకుంటామని చెప్పటంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత రోజు అంటే 2024 డిసెంబర్ 8 ఆదివారం సాయంత్రం మనోజ్ బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ 12లోని టీఎక్స్ ఆస్పత్రికి తన భార్య మౌనికతో కలిసి వచ్చాడు. మనోజ్ మెడ, కాళ్లకు గాయాలయ్యాయని, వాపు వచ్చిందని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు చెప్పారు. మెడ తిప్పలేకపోతున్నాడని చెప్పారు. అంతేకాదు తన తండ్రి మోహన్ బాబు తనపై దాడి చేశాడని మంచు మనోజ్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆ వెంటనే మోహన్ బాబు కూడా మనోజ్ తనపై దాడి చేసినట్టు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఇలా ఇద్దరూ పరస్పరం ఫిర్యాదులు చేసుకోవటంతో ఈ గొడవ మొదలైంది. ఆ తర్వాత డిసెంబర్ 9 సోమవారం పోటాపోటీగా బౌన్సర్లను పిలిపించుకున్నారు. మంచు విష్ణు తరపున 40 మంది బౌన్సర్లు రాగా పోటీగా 30 మంది బౌన్సర్లను మంచు మనోజ్ తెప్పించారు. అయితే మనోజ్ తరపు బౌన్సర్లను లోపలకు సెక్యూరిటీ అనుమతించలేదు. అప్పటికి మంచు విష్ణు దుబాయ్లో ఉండగా హైదరాబాదుకు వచ్చాడు. అయితే దుబాయ్లో ఉన్నప్పుడే దాడి గురించి తెలుసుకొని జల్పల్లి ఇంట్లోని సీసీ ఫుటేజీ హార్డ్ డిస్కును మోహన్ బాబు పీఏ విజయ్తో స్వాధీనం చేసుకున్నాడని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇలా మంచు విష్ణు దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌసులో మీటింగ్ జరిగింది. కూతురు మంచు లక్ష్మి ఫామ్ హౌస్కు వచ్చి మోహన్ బాబు, మంచు మనోజ్తో లక్ష్మి చర్చలు జరిపింది కానీ ఏం ప్రయోజనం లేకపోవటంతో కారులో వెళ్లిపోయింది. దుబాయ్లో ఉన్న విష్ణు వస్తే గొడవకు ఫుల్స్టాప్ పడుతుందని అందరూ అనుకున్నారు. ఇక విదేశాల నుంచి వచ్చిన మంచు విష్ణుని స్వయంగా మోహన్ బాబు ఎయిర్పోర్టు నుంచి ఇంటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత కుటుంబంలో చర్చలు జరిగినా అవి ఫలితం ఇవ్వలేదు. దీంతో భార్యతో సహా మనోజ్ ఇంటి నుంచి బయటకు వచ్చేసి అడిషనల్ డీజీపీని కలిశారు. ఇక ఎప్పుడైతే మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీపైనా, ఆయన విద్యాసంస్థలపైనా ఆరోపణలు చేస్తూ పోలీస్ స్టేషనుకు వెళ్ళాడో మోహన్ బాబులో ఓపిక నశించిపోయింది. ఇక మనోజ్ ఇంట్లోకి రావటానికి వీల్లేదు అంటూ జల్పల్లిలోని ఇంటికి ఉన్న భారీ గేటును మూసివేయించారు మోహన్ బాబు. దీంతో ఇంట్లోకి వెళ్లాలని మనోజ్ ఎంత ట్రై చేసినా లోపల బౌన్సర్లు గేటు తీయకపోవటంతో మనోజ్ గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. తన కూతురును లోపల పెట్టుకొని తమకు ఇవ్వటం లేదని, తన కూతురుకు ఏదైనా అయితే ఊరుకునేది లేదని మనోజ్ ఫైరయ్యాడు. బౌన్సర్లను దాటుకొని గేటును తోసుకుంటూ లోపలకు వెళ్ళిన అతనికి నిరాశే ఎదురైంది.
ఇంట్లోకి వెళ్ళనివ్వకుండా మోహన్ బాబు బౌన్సర్లు అడ్డుకున్నారు. మనోజ్పై దాడికి పాల్పడ్డారు. ఈ దాడికి మనోజ్ చొక్కా చినిగిపోయింది. అయినా కూడా వెనక్కి తగ్గకుండా మనోజ్ పోరాటం చేస్తూనే ఉన్నాడు. కూతురిని తనకు అప్పగించాలని కోరాడు. నా కూతురు దగ్గరకు వెళ్లకుండా కొట్టిస్తున్నాడని మనోజ్ ఆరోపించాడు. మంచు మనోజ్, భూమా మౌనికకి ఈ ఏడాదే ఒక ఆడపిల్ల పుట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె మోహన్బాబు ఇంట్లోనే ఉంది. ఇక ఎంతటికీ గేటు తీయకపోవటంతో గేటు విరగ్గొట్టుకొని మరీ లోపలికి వెళ్లాడు మనోజ్. ఎంతో పౌరుషంగా లోపలికి వెళ్లిన మనోజ్ చినిగిన షర్టుతో బయటకు వచ్చి కనిపించటంతో అసలు లోపల ఏం జరిగిందనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు మోహన్బాబు సైతం ఆగ్రహంతో ఊగిపోవటం, ప్రశ్నలడిగిన ఓ జర్నలిస్టుని చేతిలో నుంచి మైక్ లాక్కొని జర్నలిస్టుపై దాడి చేయటం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మీడియా ప్రతినిధులు తక్షణమే మోహన్బాబును అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అప్పటివరకు మోహన్బాబు వర్సెస్ మనోజ్లా ఉన్న గొడవ మోహన్బాబు వర్సెస్ మీడియాలా అయిపోయింది. ఆ తర్వాత ఈ గొడవ సర్దుకుంది. ఆ తర్వాత మంచు విష్ణుని, మనోజ్ని ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో రాచకొండ సీపీ సుధీర్ బాబు విచారించి ఫ్యామిలీ గొడవను శాంతియుతంగా పరిష్కరించుకోమని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని, విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని వార్నింగ్ ఇవ్వటంతో పాటు వ్యక్తిగత పూచీకత్తు కింద ఒక్కొక్కరి వద్ద ₹1,00,000 చొప్పున పర్సనల్ బాండ్ డిపాజిట్ చేయించుకోవటంతో మంచు మనోజ్ ఏడాది పాటు తాను అదనపు జిల్లా మేజిస్ట్రేట్ సుధీర్ బాబు ఆదేశాలకు కట్టుబడి ఉంటానని బాండ్ రాసి ఇచ్చారు. దీంతో మంచు మనోజ్ను పోలీసులు బైండోవర్ చేశారు. ఏడాది పాటు ఈ బైండోవర్ నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు అధికారులు స్పష్టం చేయటంతో మనోజ్ వెళ్లిపోయారు. ఇలా మనోజ్ సీపీ ఆఫీస్ నుంచి తిరిగి వెళ్లిన తర్వాత రాత్రి 8 గంటల సమయంలో విష్ణు సీపీ సుధీర్బాబు ముందు హాజరయ్యారు. మనోజ్తో కుటుంబ కలహాలు ఎంతకాలంగా ఉన్నాయనే వివరాలను తెలిపిన విష్ణు తన తండ్రి మోహన్బాబుతో విభేదించి మనోజ్ దంపతులు ఇంట్లో పలుమార్లు గొడవలు చేశారని, పెద్దలు కూర్చొని మాట్లాడుకునే అంశాలను రోడ్డున పడేశారని, ప్రస్తుత పరిస్థితుల్లో తమ మధ్య నెలకొన్న వివాదాలను చట్టానికి లోబడి పరిష్కరించుకుంటామని చెప్పి విష్ణు కూడా వెళ్లిపోయారు. ఇలా మంచు ఫ్యామిలీలో మంటలు ఆరిపోయినట్టే అనుకున్నారు. మంచు మనోజ్ కూడా గొడవలను పక్కనపెట్టి తన కొత్త సినిమా భైరవం షూటింగుకు వెళ్లిపోయాడు. అప్పటి గొడవ ఈ రోజు జల్పల్లిలో మరోసారి వెలుగులోకి వచ్చింది.